నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని తెలుసుకోబోతున్నాము. ఈ switch word అండి నిజంగా ఒక మాయాజాలం చేయగలిగే శక్తి ఉన్న ఒక switch word అని కూడా చెప్పవచ్చు. ఎందువల్ల అంటే అండి, మనం దేని గురించి అడిగినా కూడా, అంటే ఒక మనీ గురించి కానివ్వండి, లేదంటే మనకి ఒక సంతానం లేదు, పిల్లలు లేరు, మ్యారేజ్ అవటం లేదు, ఒక మంచి జాబ్ అనేది ఇంకా రాలేదు అని మనం దేని గురించి అడిగి చేసినా కూడా 60 మినిట్స్లో అంటే ఒక 1 అవర్లో 60 నిమిషాలలో మన చేతిలో ఉంటుంది అన్న ఒక విషయాన్ని మీ అందరికీ ఈరోజు తెలియజేస్తున్నానండి. ఎందువల్లంటే ఇలా చేసిన వాళ్ళు చాలామంది అక్క నాకు మంచి రిజల్ట్ వచ్చింది అక్క అని చెప్పి చాలామంది తెలియజేస్తూ ఉన్నారండి. ఎందువల్లంటే పూజలు పరిహారాలు అని అంటే మనం కొంచెం నిష్టగా చేసుకోవాలి కాబట్టి ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఈజీగా ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ఎవరైనా సరే ఉన్న ప్లేస్లోంచి ఎక్కడున్నా సరే ఈ స్విచ్ వర్డ్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన ఛానల్లో ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని చూస్తూ ఉన్నాం. ఎక్కువగా మనీ పరంగా అంటే అప్పులు తీర్చడం కోసం కానివ్వండి, లేదంటే ఇచ్చిన అప్పు అనేది మనకి తిరిగి రావటం కోసం ఎన్నో రకాల పరిహారాలని అంటే స్విచ్ వర్డ్స్ ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాంటి స్విచ్ వర్డ్స్లోని ఇది చాలా శక్తివంతమైన ఒక switch word అండి. ఇది చాలా రోజుల క్రిందట తెలియజేయడం అనేది జరిగింది. అంతేకాకుండా చాలామంది ఉపయోగించి మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు స్విచ్ వర్డ్స్ అనేవి ఒక్కొక్క స్విచ్ వర్డ్కి ఒక్కొక్క అర్థం అనేది ఉంటుందండి. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లోనే కనిపెట్టబడ్డాయి. చాలామంది కూడా అక్క మీరు తెలుగులో చెప్పండి అక్క అని అంటున్నారు. ఇలా మనం ట్రాన్స్లేషన్ చేసి తెలుగులోకి అనువాదం చేసుకొని మనం అనుకోవడానికి కుదరదండి. ఇది స్విచ్ వర్డ్స్ ఎలా అయితే చెప్పబడ్డాయో అలాగే మనకి అర్థమయ్యేలాగా తెలుగులో కన్వర్ట్ చేసుకోకుండా అలాంటి పదాన్ని మన తెలుగులో రాసుకోవాలండి. రాసుకొని అనుకోగలిగితే నిజంగా ఉన్నది ఉన్నట్టుగా అనుకోవాలన్నమాట. అప్పుడే దానికి తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. చాలామంది కొంతమంది తెలియక అది కన్వర్ట్ చేసుకొని దానికి మీనింగ్ని కనిపెట్టి అనుకుంటూ ఉన్నారండి. అలా అనుకోకూడదు. మనం ఎలా అయితే చెబుతున్నామో అలాగే ప్రొనౌన్సియేషన్ కూడా మనం పలకాలన్నమాట. ఖచ్చితంగా అంత శక్తి ఉంటుందండి. స్విచ్ వర్డ్స్కి పేరు అనేది నిజంగా అందుకోసమే వచ్చింది. ఒక స్విచ్ వేస్తే ఎలా అయితే కనుక ఒక లైటు ఫ్యాన్ వెలుగుతుందో అంత ఫాస్ట్గా రిజల్ట్ని ఇవ్వగలిగే శక్తి ఈ స్విచ్ వర్డ్స్కి ఉందండి. అందువల్ల మనకి తెలియచేస్తున్నారనమాట. ఫారెన్లో ఉన్న వాళ్ళు ఎక్కువ పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి ఇలాంటి విషయాలని ఈ స్విచ్ వర్డ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. వాళ్ళ ద్వారానే మనకి మన వాళ్ళు కూడా ఉపయోగించడం, మంచి రిజల్ట్ని పొందడం అనేది జరిగిందనమాట. అలాంటి స్విచ్ వర్డ్స్ని ఈరోజు మీరు దేనికోసమైతే కనుక అనుకుంటున్నారో, ఒక సంతానం కోసం చేయొచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్య గొడవల కోసమైనా సరే, గొడవలు తగ్గాలి, మాకు ఇలాంటి గొడవలు ఉన్నాయక్క మేము చేయొచ్చా అని అడుగుతున్నారు, అలాంటి వాళ్ళ కోసమైనా చేయొచ్చు, పిల్లలు లేని వాళ్ళు చేయొచ్చు. ఇంకా జాబ్ అండి, ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ కానీ ఫారిన్లో వెళ్ళి చదువుకోవాలక్క, ఫారిన్లో నేను సెటిల్ అవ్వాలని అనుకుంటున్నాను, నాకు అలాగా వీసా దొరకటం లేదు అని అనుకునే వాళ్ళు కానివ్వండి, ఒక బిజినెస్ పరంగా ఒక గ్రోత్ అనేది బాగుండాలి అని అనుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే అండి చేయొచ్చు. అది ఎలా చేయాలి అనేది ఒక నియమం అనేది ఉందండి. అంటే నియమము అంటే మనం చాలా స్ట్రిక్ట్గా చేయాలని ఏమీ లేదు. మనం ఏమని తెలియచేస్తున్నాం, ఒక 60 మినిట్స్లో మనం అనుకున్న విషయం మనకు దక్కుతుంది అని అంటే ఆ 60 మినిట్స్ అయినా సరే మనం కొంచెం ఎఫర్ట్ అనేది మనం పెట్టాలన్నమాట. ఆ 60 మినిట్స్ అనేది ఈ స్విచ్ వర్డ్ని మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి బ్రహ్మముహూర్తంలో కానీ లేదంటే మధ్యాహ్నం కానీ మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు అనుకోవచ్చండి. కానీ మనం కంటిన్యూస్గా కంప్లీట్ చేయాలన్నమాట 1 or 2 డేస్లోనే. ఇప్పుడు అక్క నేను 60 మినిట్స్ అంటే 1 అవర్ ఖచ్చితంగా ఒకేసారి మనం ఇలా అనుకోవచ్చా, లేదంటే రాసుకోవచ్చా? రాయగలిగిన వాళ్ళు రాసుకోవచ్చండి. లేదు అనుకోవాలి అని అనుకున్న వాళ్ళు మీరు ఒక మార్నింగ్ ఒక 10 నిమిషాలు రిపీటెడ్గా మనం చేస్తూ ఒకేసారి 60 మినిట్స్ అనుకునే దానికంటే రిపీటెడ్గా మనం ఒకరోజు ఒక మార్నింగ్ లేసి ఒక 10 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 10 నిమిషాలు, రాత్రి ఒక 10 నిమిషాలు అనేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిందా, మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ మార్నింగ్ ఒక 10 నిమిషాలు, మధ్యాహ్నం, రాత్రికి, అట్లాగా మీకు టైం దొరికినప్పుడల్లా కూడా అనుకోవచ్చు. ఏదైనా కానీ 2 డేస్లో మనం ఈ 60 మినిట్స్ అనేది కంప్లీట్ చేయాలండి. ఫోకస్ అనేది ఎలా ఉండాలి అని అంటే నిజంగా దేనికోసమైతే మనం చేస్తున్నామో అది ఖచ్చితంగా మనకి దక్కినట్టుగా అనుకొని చేయాలన్నమాట. ఇంకా ఆ switch word ఏంటి అని అంటే అండి, my cup overflows. My cup overflows అంటే దీనికి అర్థం ఏంటి అని అంటే అండి, నిజంగా నాకు మీరు ఒక సంతానం గురించి చేస్తున్నారనుకోండి, నేను అనుకున్నట్టుగా నాకు సంతాన భాగ్యానికి లోటు అనేదే లేదు, నేను అనుకున్న దానికంటే సంతోషంగా ఉన్నాను. మోర్ దాన్ అంటే మనం డబ్బు గురించి చేస్తున్నారనుకోండి, మీరు మీ దగ్గర డబ్బు అనేది అనుకున్న దానికంటే ఎక్కువగా ఉంది, ఎక్కువ ఫ్లో అవుతుంది మన దగ్గర అన్న ఫీలింగ్తో మనం చేయాలండి ఈ పరిహారాన్ని. ఎక్కువగా నేను ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీ కోసం, మీకు సంతోషం అనేది లేదు, గొడవలుగా ఉన్నాయని అనుకోండి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మంచి నాకు హ్యాపీకి ఎలాంటి ఒక లోటు అనేది లేదు అన్న సంతోషంతో మనం చేయాలండి ఈ స్విచ్ వర్డ్ని. ఈ స్విచ్ వర్డ్ని కంటిన్యూస్గా 2 డేస్ అయినా సరే, 1 డేలో అయినా సరే 60 మినిట్స్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుందండి. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. switch word ఎలా అయితే చెప్పబడిందో అట్లాగే మీరు అనుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.